Kokku TV.
దురాశ పట్టిన పులి మరియు కుందేలు తాబేలు స్నేహం. ఒక అడవిలో తాబేలు మరియు కుందేలు ఆహారం ముగించుకుని ఇంటికి తిరిగి వెళుతూ ఉండింది. కొంచెం దూరంలో నక్క ఒకటి వీళ్ళని చూసి వీటి దగ్గరికి వచ్చింది. ఏంటి కుందేలు తాబేలు ఇద్దరు స్నేహితులైపోయారా? మీ గొడవ ఒక రకంగా ముగింపుకొచ్చినట్టుంది. ఏంటి, మేము గొడవ పెట్టామా? ఎవరు చెప్పారు? పరుగు పందెంలో తాబేలు కుందేలుని ఓడించడం వల్ల నేను తాబేలుకు అభిమానినైపోయాను. అరెరే కుందేలు చూడు, నాకు కూడా ఒక అభిమాని ఉన్నారు. నాకు ఒక ఆశ, అదేలాగా మళ్ళీ పోటీ పెడదామా? ఇప్పుడా? అవును, కుందేలు నువ్వు ముందు వెళ్ళిపోతావు, నేను తాబేలుతో పాటు ఒంటరిగా వస్తాను. ఒంటరిగానా? లేదు లేదు, ఒంటరిగా కాదు, తోడుగా వస్తానని చెప్పాను. వద్దు వద్దు, నీ కుట్ర మా దగ్గర చెల్లదు. తాబేలు, నక్క ఏదో కుట్ర పన్నుతుంది, రా పోదాం. అరెరే, తాబేలును తిందామని ఆశపడ్డాను, వెళ్ళిపోయిందే. తర్వాత తాబేలు కుందేలు కొంచెం దూరం నడిచారు. అక్కడ ఒక పులి రావడాన్ని చూశారు. మిత్రమా, అక్కడ చూడు, పులి వస్తుంది, అది మనల్ని తినేస్తుంది. మనకి ఈరోజు మంచి వేట. అరెరే, పులి మనల్ని చూసేసింది. నీకు బ్రతకాలని ఆశ ఉంటే ఇక్కడి నుంచి తప్పించుకుని పారిపో. అలాగైతే నువ్వేం చేస్తావు? నేను నా పెంకులో దాక్కుంటాను, నువ్వే పట్టుపడతావు, పారిపో. తాబేలు తన పెంకులో దాక్కుంది. కుందేలు అక్కడ ఇక్కడ తప్పించుకోవడానికి చూసి దారి లేక గందరగోళంతో ఉండిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? మనం ఎలాగైనా ఈ పులిని మోసం చేసి తప్పించుకోవాలి. కుందేలు, నేను ఇప్పుడు నిన్ను తినబోతున్నాను. పులి అన్న, మీకోసం ఇక్కడ అద్భుతమైన ఆహారం ఉంచాను. అలాగా, ఏమిటి ఆహారం? ఈ రాయి కింద ఒక గొయ్యుంది, అందులో ఒక జింక ఉంది, దాన్ని మీరు తినచ్చు. జింక తిని చాలా రోజులవుతుంది. సరే కుందేలు. పులి అన్న, ఈ జింకను బయట తీయడానికి ఏర్పాటు చేసి వస్తాను. మీరు ఈ రాయి మీద కాలు అదిమి పెట్టి ఉంచండి, నేను తొందరగా వచ్చేస్తాను. సరే, తొందరగా రా. కుందేలు అక్కడి నుంచి తన తెలివితేటలతో తప్పించుకుంది. ఏంటి ఈ కుందేలు ఇంకా కనబడటం లేదు? కాలేమో నొప్పిస్తుంది, ఎంతసేపు వేచి ఉండడం. పులి తన కాలుతో ఆ రాయిని తట్టింది. అరెరే, ఇక్కడ గొయ్యి లేదు, జింక లేదు. మనల్ని బాగా మూర్ఖుని చేసి ఆ కుందేలు తప్పించుకుందనుకుంటా. ఒకరోజు మన చేతిలో చిక్కుతుంది, అప్పుడు చూసుకుందాం. ఈ రాయి ఒకటి పో.
మిత్రమా, నన్ను తిప్పు. నువ్వా? నీకంతా సహాయమే చేయకూడదు. నువ్వు ఒక మోసగాడివి. ఒక ఆపద వచ్చినప్పుడు నువ్వు నాకు తోడుగా లేవు. నేను కావాలంటే ఇప్పుడు నీకు సహాయం చేయగలను, కానీ ఇంకెప్పుడు నీకు స్నేహితుని కాదు. నన్ను క్షమించు మిత్రమా, ఇంకెప్పుడు ఈ తప్పు చెయ్యను. క్షమించు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనం ఆపద వచ్చిన సమయంలో కూడా మనతో పాటు ఉన్న వాళ్ళకి తోడుగా ఉండాలని అర్థం. నక్క యొక్క మారువేషం. నక్క ఒకటి నగరానికి వచ్చింది. అక్కడ ఒక చిన్న గొయ్యిలో నీళ్లు ఉండింది. ఆ నీళ్లు పింక్ రంగులో ఉండింది. దాన్ని చూసిన నక్క గొయ్యిలో ఉన్న నీళ్ళలో దూకి ఆడుకునింది. కొంచెంసేపు తర్వాత నక్క గొయ్యిలో నుంచి బయటికి వచ్చింది. అప్పుడు దాని ఒళ్ళంతా పింక్ రంగులో మారి ఉండింది. ఏంటి, మన ఒళ్ళంతా పింక్ రంగులో మారి ఉంది? అప్పుడు అక్కడికి వచ్చిన అడవి జంతువులు నక్కని చూశారు. ఇదేదో కొత్త జంతువు, ప్రమాదకరమైనది. అవును, దీని దగ్గర పోకూడదు. ఇదేలాగా మిగతా జంతువులు కూడా నక్కని చూసి భయపడ్డాయి. ఏంటి, మనల్ని చూసి అన్ని జంతువులు భయపడుతున్నాయి? ఓ, మన రంగుని చూసి మనం ఏదో కొత్త జంతువు అని అనుకుని భయపడుతున్నాయి అన్నమాట. ఇది కూడా మంచిదికే. జంతువులారా, నేను వేరే అడవి నుంచి వచ్చాను. ఇక నుంచి ఈ అడవికి నేనే రాజుని. ఇక నుంచి నాకు కావలసిన ఆహారాన్ని మీరే తీసుకురావాలి. మిగతా జంతువులు కూడా భయంతో అలాగే చేస్తామని చెప్పాయి. అన్ని జంతువులు కూడా నక్కకి ప్రతిరోజు రకరకమైన పండ్లను ఇచ్చాయి. నక్క కూడా ఏ పని చేయకుండా సుఖంగా ఉండింది. మనం అందరికీ ఆటల పోటీని పెడదాం. సరే, ఏం పోటీ పెడదాం? సరే, ఈ చెరువులో ఈతల పోటీ పెడదాం. 1 2 3. నక్క మరియు మిగతా జంతువులు ఈతల పోటీల్లో పాల్గొన్నారు. చెరువు నీటిలో నక్క మీదున్న పింక్ రంగు కరిగిపోయింది. నక్క తన పాత రూపాన్ని చెందింది. పులి అన్న, నక్క తన ఒంట్లో వేరే రంగుని పూసుకొని మనల్నంతా బెదిరించింది. నక్కని కొట్టి తరుముదాం. అవును అవును. నక్కని అన్ని జంతువులు కూడా తరిమాయి. నక్క కూడా భయపడి పారిపోయింది. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, నకిలీ వేషం ధరించడం ఎక్కువ రోజులు కొనసాగదు అని అర్థం.
చిలక మరియు ఏనుగు పిల్ల. ఒక అడవిలో ఏనుగులు మరియు చిన్న ఏనుగు పిల్ల ఉండింది. ఏనుగు పిల్ల చెరువులో స్నానం చేస్తూ ఆడింది. అప్పుడు సమీపంలో ఉన్న చెట్టులో చిలక ఒకటి గుడ్లు పెట్టడం కోసం గూడు కట్టింది. అప్పుడు గాలి బలంగా వచ్చింది. చిలక గూడు చెరువులో పడింది. ఆ గూటిని ఏనుగు పిల్ల పైకి విసిరివేసి ఆడింది. ఏనుగు పిల్ల, ఏనుగు పిల్ల, అది నా గూడు, దాన్ని తీసి చెట్టు మీద పెట్టు. ఇది ఎందుకు నీకు? ఏనుగు పిల్ల గూటిని చిలక దగ్గర ఇవ్వలేదు. గూడు నీళ్ళల్లో మునిగింది. చిలక బాధగా ఎగురుకుంటూ వెళ్ళింది. ఏనుగు గుంపు అక్కడి నుంచి వెళ్ళింది. వెళ్లే దారిలో చెరుకు చెట్లు ఉనింది. ఏనుగు పిల్ల చెరుకు తోట దగ్గరకు వెళ్ళింది. మిగతా ఏనుగులు ఏనుగు పిల్లని గమనించకుండా చాలా దూరం వెళ్ళింది. ఆ చెరుకులు రుచిగా ఉంది, అన్నిటినీ తిందాం. అప్పుడు తోటవాడు వచ్చాడు. అతన్ని చూసి ఏనుగు పిల్ల భయపడి పరిగెత్తింది. నానా, అమ్మా, మీరు ఎక్కడ ఉన్నారు? ఎలా వెళ్ళాలో దారి తెలియటం లేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఏనుగు పిల్ల బాధతో చుట్టి వచ్చింది. అప్పుడు అక్కడికి చిలుక ఎగురుకుంటూ వచ్చింది. ఏమైంది ఏనుగు పిల్ల, ఎందుకు బాధగా ఉన్నావు? మా అమ్మా నాన్న కనపడటం లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. నీ అమ్మా నాన్న ఉండే స్థలం నాకు తెలుసు, నా వెనకాలే నాతో పాటు రా. సరే, వస్తాను. చిలుక వెనకాలే ఏనుగు పిల్ల వెళ్ళింది. కొంచెం దూరంలో ఏనుగులు ఉనింది. ఏనుగు పిల్ల సంతోషంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. అమ్మా, అమ్మా, ఈ చిలకే నన్ను మీ దగ్గరికి తీసుకుని వచ్చింది. నువ్వు చిలక గూడిని దాని దగ్గర ఇవ్వకుండా నీళ్ళలో ముంచేశావు. అయితే చిలక నీకు సహాయం చేసింది. అదేలాగా నువ్వు కూడా ఇతరులకి సహాయం చేయాలి. సరే అమ్మా, అదేలాగా చేస్తాను. పులి దగ్గర నుంచి మేకల్ని కాపాడిన బాలుడు. రాము తన మేకల్ని మేత కోసం అడవికి పంపించేవాడు. మేకలకి తోడుగా జల్లికట్టు ఎద్దు వెళ్తుంది. అరుణ్, ఈరోజు మేకల్ని అడవికి తీసుకెళ్ళు, ఎద్దు ఈరోజు జల్లికట్టుకి వెళ్తుంది. సరే నాన్న, అలాగే చేస్తాను. అరుణ్ మేకల్ని అడవికి తీసుకెళ్లాడు. అప్పుడు అక్కడికి ఒక పాము వచ్చింది. ఆ పాముని ఒక డేగ పొడవటానికి వచ్చింది. పాము ఆ డేగ దగ్గర అగపడకుండా తప్పించుకుని పారిపోయింది. పాము కన్నా డేగ బలమైనది, అందుకే పాము పారిపోయింది. నానా, ఈరోజు కూడా నేనే మేకల్ని అడవికి తీసుకెళ్తాను. సరే, జాగ్రత్తగా వెళ్ళిరా.
అరుణ్ మేకలు మేసేటప్పుడు అక్కడికి ఒక నక్క వచ్చింది. ఈరోజు మనకి భలే వేట దొరికింది, ఒక మేకని పట్టి తిందాం. నక్క దగ్గర నుంచి మేకల్ని ఎలా కాపాడాలి? ఇలా అనుకున్న అరుణ్ తన మొబైల్లో ఎలుకబంటి అరిచే శబ్దాన్ని వినిపించాడు. అయ్యో, ఎలుకబంటి వస్తుంది, మనపై దాడి చేస్తుంది. ఎలుగుబంటి శబ్దాన్ని విన్న నక్క భయపడి పారిపోయింది. కొన్ని రోజుల తర్వాత అరుణ్ మేకల్ని మేతకు తీసుకెళ్లినప్పుడు పులి ఒకటి మేకని పట్టేందుకు వచ్చింది. అరుణ్ సమయోచితంగా పులిని తరమటానికి సింహం గర్జించే శబ్దాన్ని మొబైల్లో వినిపించాడు. సింహం వస్తుంది, సింహంతో మనం పోటీ పడలేం. పులి కూడా సింహం గర్జించే శబ్దాన్ని విని భయపడి పారిపోయింది. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆపద సమయంలో మనం మన తెలివితేటలతో మనల్ని మనల్ని చేరిన వారిని కాపాడుకోవచ్చని అర్థం. తెలివైన చిలుక. అలంగానల్లూర్ ఒక అందమైన గ్రామం. జాను తన ఇంట్లో ఒక చిలుకని పెంచింది. ఆ చిలుకకి మాట్లాడడం నేర్పించింది. అక్క అక్క, అన్నా అన్నా, జాను జాను. ఏం కావాలి రోసీ? నాకు యాపిల్ కావాలి. ఇదిగో యాపిల్. చిలుక యాపిల్ తిన్న తర్వాత ఒక చిన్న ఊయలలో ఊగింది. జాను తన ఇంట్లో నగలను పెట్టి స్నానానికి వెళ్ళింది. అప్పుడు అటువైపుగా వస్తున్న దొంగ కిటికీ ద్వారా నగను చూశాడు. ఇంట్లో ఎవ్వరూ లేరు, ఈ నగను దొంగలిచ్చేద్దాం. దొంగ నగను ఎత్తుకుని పరిగెత్తాడు. దీన్ని చూసిన రోసీ దొంగ దొంగ శబ్దం విని జాను అక్కడికి వచ్చింది. ఏంటి రోసీ? దొంగ నగని ఎత్తుకుని పారిపోతున్నాడు. రా, వెళ్ళి వాడిని పట్టుకుందాం. జాను రోసీ ఇద్దరు దొంగని తరుముకుంటూ వెళ్లారు. దొంగ చాలా వేగంగా పరిగెత్తడం వలన పట్టుకోలేకపోయారు. ఇద్దరు చాలా బాధతో ఇల్లు తిరిగారు. మనం ఈ నగలను చెట్టులో దాచిపెడదాం. దొంగ నగను ఒక చెట్టు బొందులో పెట్టాడు. ఏమండి, నా నగలను దొంగ ఎత్తుకుపోయాడు. నగలను ఎక్కడ పెట్టావు? కిటికీ దగ్గర ఉన్న టేబుల్ పైన పెట్టాను. రోసి దొంగ దొంగ అని అరిచింది. జాను, నువ్వు చిలకని పెంచింది వ్యర్థం. నువ్వు కుక్కని పెంచి ఉంటే అది దొంగని తరిమి పట్టుకునేది. జాను దొంగని పట్టుకోలేకపోయిన చిలక మనకి ఎందుకు అని చిలకను ఇంటి నుండి బయటికి తరిమింది. నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో, తిరిగి రావద్దు. మనని జాను ఇంటి నుండి తరిమేసింది. తన నగలను దొంగలించిన దొంగని ఎలాగైనా పట్టుకోవాలి. చిలుక ఒక్కొక్క చోటికి ఆహారం వెతికి వెళ్ళింది. అప్పుడు ఒక చెట్టు బందులో జాను నగలను ఉండటం చూసింది. అప్పుడు దొంగ నగలను తీసుకోవడానికి అక్కడికి వచ్చాడు. జాను నగలను దొంగ ఇక్కడ దాచి ఉంచాడు. దొంగ నగలను తీయటానికి చెట్టు ఎక్కాడు. చిలక దొంగను చెట్టును ఎక్కనీయకుండా పొడిచింది. దొంగ చిలకి భయపడి చెట్టు ఎక్కలేదు. చిలక నగను తీసుకుని జాను దగ్గరికి వెళ్ళింది. నగను జాను దగ్గరికి ఇచ్చింది. రోసి, ఈ నగలు నీకెలా దొరికే? నేను ఒక చెట్టు బందులో ఈ నగలు ఉండటం చూశాను.
వాటిని తీయటానికి వచ్చిన దొంగను నా ముక్కుతో పొడిచి తరిమేసి ఈ నగలను ఎత్తుకొచ్చాను. నీ విలువ తెలియకుండా నిన్ను తరిమేశాను, ఇక నువ్వు నాతోనే ఉండు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనం పెంచే పక్షులు మనకి ఉత్సాహాన్ని మాత్రమే ఇవ్వకుండా మనకి తగిన సమయంలో ఉపయోగకరంగానూ ఉంటుంది. Electric bike. నగరంలో పనిచేసే జగన్ పండుగ సెలవుకి తన ఊరికి వెళ్ళాడు. స్నేహితుల ఇల్లు చాలా దూరంగా ఉన్నది, నడిచే వెళ్ళాలి. నగరంలో ఉన్నట్టు ఇక్కడ కూడా అద్దెకి ఎలక్ట్రిక్ బైక్ దొరికితే చాలా సౌకర్యంగా ఉండేది. ఇలా తనలో అనుకుంటూ స్నేహితుడి ఇంటికి నడిచి వెళ్ళాడు. రా జగన్, కూర్చో. రమేష్, నిన్ను చూడటానికి చాలా దూరం నడవాల్సి వస్తుంది. ఏం చేస్తాం జగన్, మన ఇద్దరి దగ్గర బైక్ లేదు కదా. రమేష్, మన నగరంలో ఉండేట్టు ఇక్కడ ఎలక్ట్రిక్ బైక్ అద్దెకి ఇచ్చే కంపెనీ ప్రారంభిద్దాం. మంచి ఆదాయము దొరుకుతుంది, అలాగే మన ఊరి జనాలకు కూడా ప్రయోజనంగా ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమే, అలాగే చేద్దాం. జగన్, రమేష్ ఇద్దరు కొన్ని ఎలక్ట్రిక్ బైక్లను కొని ఊరికి తెచ్చారు. రమేష్, మొబైల్ ద్వారా ఈ బైక్ వెళ్ళే దూరం, ఛార్జీలు అలాంటివి తెలుసుకోవచ్చు. జగన్ రమేష్కి ఎలక్ట్రిక్ బైక్ నడిపే విధానం నేర్పించాడు. నవీనమైన ఎలక్ట్రిక్ బైక్ని ఆ ఊర్లో ఉన్న అందరూ తమ తమ అవసరాలకు ఉపయోగించుకున్నారు. అందువల్ల వాళ్ళు వెళ్లాలనుకున్న చోటికి తక్కువ ఛార్జీలకే వెళ్ళి వచ్చారు. జగన్, ఏంటి ఈ బైక్ చాలా నవీనంగా ఉన్నది? అన్నా, ఈ బైక్ విద్యుత్ మూలంగా నడుస్తుంది. తక్కువ ఛార్జీలకి మనం వెళ్లాల్సిన చోటికి వెళ్ళి రావచ్చు. విద్యుత్ ద్వారా నడపడం వలన పరిసరాలు కాలుష్యవంతం అవ్వదు. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ అవసరం లేదు. ఓ అలాగా, నువ్వు మన ఊరికి మంచిది చేశావు. జగన్, రమేష్ ఇద్దరు మంచి ఆదాయం పొందారు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, నగరాల్లో ఉండే ఆధునిక సౌకర్యాన్ని చిన్న గ్రామంలో మనం ప్రయత్నిస్తే అందరికీ ఉపయోగపడుతుందని అర్థం. జాలరి మరియు మటన్ వ్యాపారి కథ. ముత్తు చేపలు పట్టేవాడు. అతను నదిలో చేపలు పట్టి పక్కన గ్రామంలో ఉన్న ఒక మటన్ వ్యాపారి దగ్గర అమ్మేవాడు. అన్నా, ఇదిగోండి చేపలు. మణి చేపలను తూకం వేసి చూశాడు. 6 కిలో చేపలున్నాయి, ఇదిగో డబ్బులు. ముత్తు ప్రతిరోజు చేపలు పట్టి మటన్ వ్యాపారి దగ్గర అమ్మేవాడు. ఎప్పుడూలాగానే ఒకరోజు ముత్తు చేపలను ఇచ్చినప్పుడు, ముత్తు, ఇవాళ చేపలు 5 కిలోలు ఎక్కువగా కావాలి, ఇవ్వగలవా? ఇస్తాను, నాకు 5 కిలో మటన్ కావాలి. ఇదిగో 5 కిలోల మటన్. ఇంటికి వెళ్ళి చేపలు తీసుకొస్తాను. మీనా, మణి 5 కిలో చేపలు అడిగారు, తీసుకెళ్ళాలి.
మన దగ్గర తూకం ఉంది కానీ తూకం వేయటానికి రాళ్ళు లేవు. ఎలా తూకం వేయాలి? 5 కిలో మటన్ తీసుకొచ్చాను, దాన్ని పెట్టి తూకం వేద్దాం. ముత్తు తూకంలో ఉన్న ఒక తట్టలో మటన్ పెట్టాడు. మరొక తట్టలో దానికి సమంగా చేపలు పెట్టి తూకం వేశాడు. ఆ చేపలను అంగడికి తీసుకెళ్లాడు. ఇదిగో 5 కిలోల చేపలు. నాకు 5 కిలో మటన్ మరియు 5 కిలో చేపలు కావాలి. ఇదిగో మటన్. మటన్ ఇచ్చిన మణి చేపలను తూకం వేసి చూసినప్పుడు చేపలు 4 కిలోలు మాత్రమే ఉన్నాయి. ముత్తు, చేపల బరువు తక్కువగా ఉంది. ఇంట్లో తూకానికి ఒక తట్టలో మీ దగ్గర తీసుకున్న మటన్ను మరొక తట్టలో చేపలను సమంగా పెట్టి తూకం వేసి తెచ్చాను. మణి తప్పు చేస్తున్నట్లున్నాడు. మనం కొన్న మటన్ తక్కువగా ఉన్నట్లుంది. మణి, ఈ మటన్ని తూకం వేసి ఇవ్వు. అయ్యా, మటన్ సరిగానే తూకం వేసి ఇచ్చాను. లేదు, తూకం వేయి చూద్దాం. మణి తూకం వేసి చూశాడు. మటన్ బరువు సరిగ్గానే ఉండింది. నానా నానా, ఇక్కడ చూడండి, తూకం అడుగున అయస్కాంతం ఉంది. అయస్కాంతాన్ని రాజు తీసిన వెంటనే మటన్ బరువు తగ్గింది. మణి, అయస్కాంతం పెట్టి బరువు తగ్గించి ఇన్ని రోజులు వ్యాపారం చేసి వచ్చావు. ఇక మేము ఎవ్వరు నీ దగ్గర ఏమి కొనము. అందరూ నన్ను క్షమించండి, ఇక నుండి సరిగ్గా తూకం వేసి వ్యాపారం చేస్తాను. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, నిజాయితీ గల వ్యాపారమే నిలిచి ఉంటుంది.